ఏప్రిల్ 27న ఓరుగల్లులో సభ. తెలంగాణ గర్వించేలా బీఆర్ఎస్ ఆవిర్భావ రజతోత్సవాలు. కేసీఆర్ బీఆర్ఎస్ తెలంగాణ ప్రజలు నిర్మించుకున్న రాజకీయ అస్తిత్వ పార్టీ. ఇది తెలంగాణ ప్రజల పార్టీ. బీఆర్ఎస్ను తమ సొంత ఇంటి పార్టీగా తెలంగాణ ప్రజలు భావిస్తారు. ప్రజలు ఇవాళ అనేక కష్టాల్లో ఉన్నారు. బీఆర్ఎస్ఏ తమ రక్షణ కవచమని జనం నమ్ముతున్నారు. తెలంగాణ ఆకాంక్షలు ప్రతిఫలించేలా బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ వేడుకల్లో ప్రజలంతా భాగస్వాములే. తెలంగాణ అస్తిత్వ పార్టీ బీఆర్ఎస్. జనం గుండెల్లో ఉన్నది గులాబీ జెండానే. ప్రజల ప్రయోజనాలు కాపాడేందుకు కంకణబద్ధమై మరింత పోరాడుదాం. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఉద్ఘాటన. తెలంగాణ ప్రజల ఆకాంక్షలను మొదటి నుండి కాపాడుకుంటూ వస్తున్న బీఆర్ఎస్ఏ తెలంగాణ సమాజానికి రక్షణ కవచమని ఆ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు పునర్ఘటించారు. ఈ విషయం గత 15 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ద్వారా మరోసారి స్పష్టమైందని, రాష్ట్ర ప్రభుత్వం పట్ల తెలంగాణ సమాజంలో నెలకొన్న అసంతృప్తి అనిశ్చితే నిదర్శనమని చెప్పారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షలు ప్రతిఫలించేలా పార్టీ రజతోత్సవాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఏప్రిల్ 27 నాటికి పార్టీ ఆవిర్భవించి 25 ఏళ్లు కావస్తున్న నేపథ్యంలో నిర్వహించే వేడుకల్లో భాగంగా వరంగల్లో లక్షలాది మందితో భారీ బహిరంగ సభ నిర్వహించాలని నిర్ణయించారు. వరంగల్ సమీపంలో విశాలమైన అనువైన ప్రదేశాలను పరిశీలించి త్వరలో సభ వేదిక స్థలాన్ని నిర్ణయించనున్నట్లు కేసీఆర్ తెలిపారు. అయితే ఇది మొత్తానికి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఏది టీఆర్ఎస్ నుండి కాస్త బీఆర్ఎస్గా మారిన బీఆర్ఎస్ పార్టీ 25వ వసంతాలు పూర్తి చేసుకోబోతున్నది. డిస్టర్బ్ చేయకుర్రా, ఓ విషయం చెప్తాను, మీరు ఇట్లా అట్లా ఇట్లా అట్లా అంటే నాకు ఇక్కడ ఆగమవుతుంది. కాబట్టి ఈ బీఆర్ఎస్ 25 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకి ఇది పరీక్ష సమయమే, బీఆర్ఎస్ శ్రేణులకు ఇది పరీక్ష సమయమే, అదేవిధంగా తెలంగాణ ప్రజలకు కూడా ఇది పరీక్ష సమయమే. కాబట్టి తెలంగాణ ప్రజల పరీక్ష సమయాన్ని తెలంగాణ ప్రజల భరోసాగా ఈ బీఆర్ఎస్ పార్టీ సభ ఉండబోతున్నది అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకంటే 15 నెలల కాలంలో కేసీఆర్ ఒక నియంత, ఆయనను గద్దె దించితేనే తెలంగాణ ప్రజలకు స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటారు అని ఏదైతే ఈ revanth reddy గారు కావచ్చు, కాంగ్రెస్ అప్పుడు ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు చెప్పి అధికారాన్ని కైవసం చేసుకునేది. కానీ 15 నెలల్లోనే ఈ తెలంగాణ ప్రజలు కేసీఆర్ నియంత కాదు, కేసీఆర్ పాలనే అద్భుతంగా ఉన్నది, ఈ కాంగ్రెస్ పాలనే అధ్వానంగా ఉన్నదని 15 నెలల్లోనే వాళ్ళు ఒక గ్రహింపుకొచ్చిండ్రు. కాబట్టి ఇది ఇప్పుడు ఈ సభ బీఆర్ఎస్ పార్టీకి ఎంత ముఖ్యమైనదో తెలంగాణ ప్రజలకు కూడా అంతే ముఖ్యమైనది. వాళ్లకు కేసీఆర్ ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నాడు ఈ సభ ద్వారా, ఈ సభ ద్వారా కేసీఆర్ వాళ్ళకు ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నాడు తెలంగాణ ప్రజలకు, అదేవిధంగా బీఆర్ఎస్ శ్రేణులకు ఈ సభ ద్వారా కేసీఆర్ ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నాడు అనేది మనం చూడాలి. అంతేకాదు సర్కార్కి కేసీఆర్ ఎలాంటి అల్టిమేట్ జారీ చేయబోతున్నాడు, 10 లక్షల మందితోటి కనీవిని ఎరుగని రీతిలో గతంలో 2017లో కొంగర కొలంలో ఒక భారీ బహిరంగ సభను కేసీఆర్ ముందస్తు ఎన్నికలకు వెళ్లే ముందు నిర్వహించడం జరిగింది. ఆ సభను తలదన్నేలా, కొంగరకొలను సభను తలదన్నేలా ఈ సభను ఏర్పాటు చేయాలని కేసీఆర్ ప్రణాళికలు రచిస్తున్నట్టు కూడా తెలుస్తున్నది. అందులో భాగంగానే నిన్న ఎర్రవెల్లి ఫామ్ హౌజ్లో దీని మీద అంశాలను కూడా దాదాపు 8 గంటల పాటు ఒక సుదీర్ఘమైన సమావేశం నిర్వహించుకొని ఈ సభను ఎట్లా జరపాలి, ఇది తెలంగాణ ప్రజలకు ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నది, అదేవిధంగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి వార్నింగ్ ఇవ్వాలి మనం, అదేవిధంగా మన బీఆర్ఎస్లో ఉన్న బీఆర్ఎస్ శ్రేణులకు ఎలాంటి భరోసా కలిగించాలి అనే ఒక ఆలోచనతోటి 8 గంటల పాటు నిన్న కేసీఆర్ అధ్యక్షతన ఎర్రవెల్లి ఫామ్ హౌజ్లో ఒక సమావేశం అయితే జరిగింది. మొత్తానికి నవయవ్వనమైన 25 సంవత్సరాల వసంతంలోకి అడుగుపెడుతున్న బీఆర్ఎస్ గత 25 సంవత్సరాల్లో ఎదుర్కొన్న ఒడిదుడుకులను, అదేవిధంగా సాధించిన విజయాలను, ఇవాళ సాధించింది అతిపెద్దది అంటే రాష్ట్రమే. ఆ పార్టీ గొడుగు కింద ఒక రాష్ట్రమే సాధించింది కేసీఆర్. కాబట్టి 25 సంవత్సరాల్లో పార్టీ ఎదుర్కొన్న కష్టాలు, నష్టాలు, బాధలు, విజయాలు, ఈ ప్రజల పట్ల వాళ్ళకు ఉన్న అంకిత భావాన్ని అన్నిటినీ కలగలిపి ఈ సభ ఉండబోతున్నట్టు కనబడుతుంది. దాదాపు ఒక నెలన్నర పాటు ఉంది సమయం. ఈ నెలన్నర పాటు సమయంలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు, పాటలతో పాటు తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ వైభవాన్ని, కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం కోసం చేసిన కార్యక్రమాలను అన్నింటినీ పాటల రూపంలో కూడా మలిచి మరొకసారి చూపించాలని, అదేవిధంగా చేతల రూపంలో అంటే సాంస్కృతిక నృత్యాల రూపంలో కూడా దీన్ని ప్రదర్శించడానికి కూడా వాళ్ళు ఆలోచన చేస్తున్నట్టు కూడా కనబడుతున్నది. మొత్తానికి కేసీఆర్ ఒక ఊహించని వ్యూహంతో ఈ సభలో మాట్లాడబోతున్నట్టు కూడా మనకు అర్థమవుతున్నది.